శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఇరవై ఏడు నక్షత్రాలకి కూడా ఫలితాంశాలు ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వారికి ఈ సంవత్సరం వృత్తి వ్యాపార విషయాల్లో కార్యానుకూలత ఉన్నది. ఆరోగ్యం పైన శ్రద్ధ బాగా అవసరం. ప్రయాణాలలో జాగ్రత్త పాటించండి. సరైన ఆర్థిక ప్రణాళికలు లేకపోవటం వల్ల ఊహించినటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఖర్చులు నియంత్రించుకుంటూ ఉండాలి. ఏ పనైనా సరే దూరదృష్టితో వ్యవహరిస్తూ ఉండటం అనేది చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రం వారికి ఈ సంవత్సరం కుటుంబంతో కలిసి ఎన్నో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక పుష్టి బాగా కనిపిస్తూ ఉన్నది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సానుకూలంగా జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. గతంలో కన్నా మెరుగుపడుతుంది. మీలో ఓర్పు సహనం బాగా పెరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక సాధనలో కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అవన్నీ కూడా అధిగమించి మీ సాధనా మార్గంలో ముందుకెళ్తూ ఉంటారు. దైవానుకూలత బాగా ఉన్నది. దైవ ధ్యానం తరచూ చేస్తూ ఉంటారు. మేషరాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం వారికి గతంలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మంచి లాభాన్ని ఇస్తూ ఉంటాయి. ప్రతి పనిని కూడా ఆనందంగా ఉత్సాహంగా పూర్తి చేస్తూ ఉంటారు. కుటుంబ ఉద్యోగ అభివృద్ధిని చూస్తారు. అందరి యొక్క సహకారం మీకు సకాలంలో లభిస్తూ ఉంటుంది. సమయానికి తగినటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తూ ఉంటారు సకాలంలో. స్థిరాస్తి కొనుగోలు అనుకూలంగా ఉన్నది. తరచూ కాళ్ళ నొప్పుల వలన ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం వారిని చూసినట్లయితే కనుక గురుబలం వలన పనులన్నీ కూడా సానుకూలంగా వ్యవహరించగలరు. వృత్తిలో లాభాలు బాగా పెరుగుతూ ఉంటాయి. విలాసవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. తరచూ దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. అందరి ప్రశంసలు పొందగలుగుతారు. సంతానం విద్యలో బాగా రాణిస్తూ ఉంటారు. గతంలో కన్నా ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. రోహిణీ నక్షత్రం వారికి గ్రహ సంచారం అన్ని విధాలా అనుకూలంగా ఉన్నది. జీవితంలో మీ లక్ష్యానికి తగినటువంటి గొప్ప ఉన్నత అవకాశాలు మీకు లభిస్తూ ఉంటాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. అవి ఎంతో ఆనందదాయకంగా ఉంటూ ఉంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి జీవన శైలి విధానం అంతాను కూడా బాగా మెరుగుపడుతుంది. దైవానుగ్రహం బాగా కనిపిస్తున్నది. వృషభ రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం వారిని తీసుకుంటే కనుక దాంపత్య జీవితం ప్రేమానురాగాలతో సాగును. గురుబలం మిశ్రమంగా ఉన్నది. ప్రతి పనికి కూడా అధికంగా శ్రమించాల్సినటువంటి అవసరం కనిపిస్తున్నది. వృత్తిరీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. శారీరక అలసట బాగా పెరుగుతుంది. మొదట్లో ప్రతికూలత ఉన్నప్పటికీ ఈ సంవత్సరం యొక్క ద్వితీయార్థంలో మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి.
మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం వారికి చూస్తే కనుక సంతానం, విద్య, ఉద్యోగ విషయాల్లో బాగా చింతన పెరుగుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి కొన్ని చిక్కులు వచ్చి తగ్గుతూ ఉంటాయి. మీ శ్రమకి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. మెరుగైనటువంటి ఔషధాన్ని స్వీకరిస్తూ ఉంటారు. తరచూ దైవ దర్శనార్థం తీర్థయాత్రలు కూడా చేస్తూ ఉంటారు. దైవబలంతో సమస్యలన్నీ కూడా అధిగమిస్తూ ఉంటారు. ఆర్ద్ర నక్షత్రం వారికి చూసినట్లయితే కనుక ఆర్థిక సమస్యల వలన మనోవేదన బాగా పెరుగుతూ ఉంటుంది. జీవితంలో ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంతగానో శ్రమించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీ శ్రమకి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. కుటుంబ జీవనం సుఖ సంతోషాలతో సాగుతూ ఉంటుంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. ఉన్నత విద్యా, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. మిథున రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వారికి చూసినట్లయితే కనుక మిశ్రమమైనటువంటి జీవన విధానం ఉంటుంది. కొన్నిసార్లు అనుకూలత, మరి కొన్నిసార్లు ప్రతికూలత బాగా ఉంటూ ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. దాంపత్యంలో అన్యోన్యత బాగా పెరుగుతూ ఉంటుంది. సంతానం విద్య నిమిత్తంగా అధిక ఖర్చులు పెట్టవలసి వస్తూ ఉంటుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ బాగా అవసరం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వారికి చూస్తే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రతిఫలం అంతంత మాత్రంగానే కనిపిస్తూ ఉంటుంది. శ్రమ ఎక్కువ, ఫలితం బాగా తక్కువగాను ఉంటూ ఉంటుంది. ప్రతి పనికి కూడా ఎక్కువగా తిరగవలసి రావటం, పాతిక పదిసార్లు అదే పని చేయవలసి రావటం, వ్యర్థ ప్రయాసాలు బాగా పెరుగుతూ ఉండటం జరుగుతుంది. కుటుంబ అభివృద్ధికై బాగా కృషి చేస్తూ ఉంటారు. ద్వితీయార్థంలో మంచి ఫలితాన్ని చూస్తారు. వ్యాపారం బాగా లాభదాయకంగా సాగుతూ ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారికి చూస్తే కుటుంబంలో కీర్తి, పేరు, ప్రతిష్టలు బాగా పెరుగుతూ ఉంటాయి. నూతన విద్య, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు బాగా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. దాంపత్య అనుకూలత బాగా ఉన్నది. ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడుతూ ఉంటాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతూ ఉంటుంది. తలపెట్టినటువంటి పనులన్నీ కూడా చాలా సునాయాసంగా పూర్తి చేస్తూ ఉంటారు. దైవానుకూలత ఉన్నది. ఆశ్లేష నక్షత్రం వారికి అన్ని విధాలను కూడా సుఖవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవనం ఉంటుంది. గతంలో మీరు ఎరుకతో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి. పెద్దల, మిత్రుల సహకారం ఎల్లప్పుడూ కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆనందంగా ఉంటూ ఉంటారు. వృత్తిలో బాగా రాణిస్తారు. ఉన్నత పదవులు అలంకరిస్తూ ఉంటారు. మఘా నక్షత్రం వారికి చూస్తే గతంలో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగి అందరి సహకారంతోనూ మైత్రీభావంతోనూ పనులన్నీ చక్కబెట్టుకుంటూ ఉంటారు. వృత్తిలో బాగా రాణిస్తారు. మంచి పేరు సంపాదిస్తారు. వ్యాపారం లాభదాయకంగా సాగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క పనితీరు మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. పుబ్బా నక్షత్రం వారికి సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరాలి అనేటటువంటి పట్టుదల మీలో బాగా పెరుగుతూ ఉంటుంది. దానికి తగు విధానంగానే కృషి చేస్తూ ఉంటారు. ఆ కృషి ఫలిస్తుంది కూడా. కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపడుతూ ఉంటాయి. విలాసవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ప్రయాణాల్లో బహు జాగ్రత్త బాగా అవసరం. కొన్ని సంఘటనలు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి. దైవ దర్శనార్థం తీర్థయాత్రలు బాగా చేస్తూ ఉంటారు. సింహరాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం వారికి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. వృత్తిలో బాగా రాణిస్తారు. మీ గౌరవం మర్యాదలు బాగా పెరుగుతూ ఉంటాయి. సంఘంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఆరోగ్య విషయమై శ్రద్ధ బాగా అవసరం. అరుగుదల సమస్యలు, ఒత్తిడి బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ప్రణాళిక అనుకున్న విధంగా సాగుతూ ఉంటుంది. లాభాలు బాగా ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారాన్ని విస్తరింపజేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం వారికి వృత్తిలో తరచూ స్థానచలనం వల్ల ఒక స్థిరత్వం అనేది బాగా లేకపోవటం, శారీరకంగా అలసటకి గురవుతూ ఉండటం జరుగుతుంది. శ్రద్ధగా పనిచేయటం వలన అధికారుల నుండి మంచి ప్రశంసలు లభిస్తూ ఉంటాయి. దానికి తగినటువంటి పదవీ యోగం కూడా లభిస్తుంది. ధనయోగం బాగా ఉన్నది. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ బాగా అవసరం. మీ ఎదుగుదలకై కొన్ని సదవకాశాలు లభిస్తూ ఉంటాయి. దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. హస్త నక్షత్రం వారికి ఆహార నియమం బాగా అవసరం. వ్యాయామం, సమయానికి ఔషధ సేవనం కూడా బాగా అవసరం. వృత్తిలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు, స్థిరాస్తి కొనుగోలు చాలా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. వ్యాపారంలో నైపుణ్యం ఉన్నటువంటి పనివారు మీకు దొరుకుతూ ఉంటారు. దూరదృష్టితో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం వృత్తిలో బాగా రాణిస్తారు. అది మీకు ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. కన్యారాశిలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రం వారికి మీ రంగంలో, మీ కుటుంబంలో ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రశంసలు లభిస్తూ ఉంటాయి. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దుష్ట సహవాసం వలన తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి మళ్ళీ సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు, సరిదిద్దుకుంటారు కూడా. ఆరోగ్యం బాగుంటుంది. స్థానచలనం చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నది. తులారాశిలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రం వారికి శత్రుబాధలు బాగా పెరుగుతూ ఉంటాయి. గురుబలం వలన సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు. ఆర్థికంగా నష్టపోకుండా బహుజాగ్రత్త పడుతూ ఉంటారు. ప్రతి పనిని కూడా నేర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ జీవనం ఆనందదాయకంగా ఉంటుంది. సంతానం ఉన్నత విద్య, ఉద్యోగాలతో బాగా రాణిస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. స్వాతి నక్షత్రం వారికి ఆర్థిక వ్యవహారాల్లో ఎదుటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. వృత్తిలో బాగా రాణిస్తారు. పెద్దల సహకారం వల్ల ఉన్నత లక్ష్యాలను సాధించగలుగుతారు. కుటుంబ జీవనశైలి బాగా మెరుగుపడుతుంది. అన్ని సదుపాయాలతో సుఖవంతమైనటువంటి భోగాలతో జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంగారు కొనుగోలు చేస్తూ ఉంటారు. తులారాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వారికి కొన్ని తప్పుడు నిర్ణయాల వలన ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్థిరాస్తి, కోర్టు వ్యవహారాలన్నీ కూడా చాలా మందంగా సాగుతూ ఉంటాయి. పనివారికి పెత్తనం ఎక్కువగా ఇవ్వటం వల్ల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఏ నిర్ణయం అయినా సరే తీసుకోవాలంటే బాగా సతమతమవుతూ ఉంటారు. దైవానుగ్రహానికై తరచూ తీర్థయాత్రలు చేస్తూ ఉండటం చాలా మంచిది. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వారికి ప్రతి నిర్ణయం కూడా అనేక కోణాల్లో ఆలోచించి చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. తొందరపాటు వలన ఇబ్బందులు కలుగుతాయి. ఆర్థిక ప్రణాళిక బాగా అవసరం. ప్రతి పనికి ఓర్పు, శ్రమతో బాగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఖర్చు నియంత్రించుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మిక సాధన, దైవ దర్శనాల వల్ల మనోప్రశాంతత కలుగుతుంది.
అనురాధ నక్షత్రం వారికి తరచూ ఊహించినటువంటి మార్పులు ఎదురవుతూ ఉంటాయి. అధికారులతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వ్యర్థ ప్రయాణాలు, ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. శ్రమ ఎక్కువ, ఫలితం అంతంత మాత్రంగానే కనిపిస్తూ ఉంటుంది. స్థానచలనం ప్రతికూలంగా ఉన్నది. ఆధ్యాత్మిక చింతన మీలో ధైర్యాన్ని పెంచుతుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి గతంలో కన్నాను కూడా ఆర్థికంగా మెరుగైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. అధిక శ్రమ బాగా చేయవలసి వస్తూ ఉంటుంది. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. కొత్త పరిచయాల వల్ల మేలు కలుగుతుంది. సంతానం విద్యలో బాగా రాణిస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. మూలా నక్షత్రం వారికి దైవానుగ్రహం బాగా ఉన్నది. అన్ని విధాలను కూడా బాగా కలిసి వస్తుంది. దాంపత్య జీవనంలో అన్యోన్యత బాగా పెరుగుతుంది. సంతానం విద్యలో బాగా రాణిస్తారు. కుటుంబం ఆర్థిక స్థితిగతులు బాగా పెరుగుతాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తిలో ఉన్నత పదవీ యోగం ఉన్నది. శ్రమకి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. గుర్తింపు లభిస్తుంది. ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. పూర్వాషాఢ నక్షత్రం వారికి గతంలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వలన కాలం బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో విశేష ధనయోగం కనిపిస్తున్నది. కుటుంబ జీవనం సుఖ సంతోషాలతో గడుపుతూ ఉంటారు. పెద్దల మిత్రుల యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. జీవితంలో బాగా ఎదగాలి అనేటటువంటి తపనతో విశేషమైనటువంటి కృషి చేస్తారు. సత్ఫలితాలు సాధిస్తారు. ధనుసు రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ప్రతి పనిని కూడా ఉత్సాహంతో పూర్తి చేస్తూ ఉంటారు. వ్యాపారంలో లాభాలు బాగా చూస్తూ ఉంటారు. ఆ లాభాన్ని సద్వినియోగం చేసి వ్యాపారాన్ని విస్తరింపజేస్తారు కూడా. దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆభరణ, స్థిరాస్తి కొనుగోలు బాగా అనుకూలంగా కనిపిస్తున్నది. చేసే వృత్తిలో రాణిస్తారు. ఉన్నత పదవులు అలంకరిస్తారు. స్థానచలనం అనుకూలంగా కనిపిస్తున్నది. మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ప్రతి పని కూడా చాలా చురుగ్గా చేస్తూ ఉంటారు. వ్యవహారాల్లో నేర్పుని ప్రదర్శిస్తూ ఉంటారు. వృత్తిపరమైనటువంటి ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. స్థానచలనం అనుకూలంగా ఉన్నది. ఆదాయం పెరుగును. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. సంతృప్తికరమైనటువంటి జీవనం ఉంటుంది. తరచూ దైవ దర్శనం చేసుకుంటారు. శ్రవణ నక్షత్రం వారికి ఆదాయ మార్గాలు పెంచేటటువంటి ప్రయత్నాలు బాగా చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఫలిస్తాయి. తోటి ఉద్యోగస్తులతో మంచి సహవాసం ఉంటుంది. వారి సహకారంతో పనులు చక్కబెడతారు. అధికారుల యొక్క ప్రశంసలు అందుతూ ఉంటాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారం కలిసి వస్తుంది. మితభాషణతో పనిలో నేర్పుని ప్రదర్శిస్తూ ఉంటారు. మకర రాశిలో ఉన్నటువంటి ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి ఆర్థిక ప్రణాళిక బాగా అవసరం. ఖర్చులు నియంత్రించలేక కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వృత్తిలో మంచి ప్రశంసలు పొందుతారు. కొత్త అవకాశాలు మీ నైపుణ్యాన్ని పెంచుతూ ఉంటాయి. జీవితంలో పెను మార్పులు కలుగుతూ ఉంటాయి. శ్రమకి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. దాంపత్యం అనుకూలంగా ఉన్నది. కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి ఆరోగ్యం పైన శ్రద్ధ బాగా అవసరం. గతంలో తీసుకున్నటువంటి కొన్ని తొందరపాటు నిర్ణయాల వలన కొత్త సమస్యల్లో చిక్కుకుంటారు. వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. తోటివారి సహకారంతో పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతూ ఉంటారు.
సంతృప్తికరమైనటువంటి జీవనం ఉంటుంది. కుటుంబం యొక్క అభివృద్ధిని చూస్తారు. శతభిష నక్షత్రం వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎదుటి వ్యక్తులతో బాగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. కొన్నిసార్లు లాభాలు, కొన్నిసార్లు నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక ప్రణాళిక బాగా అవసరం. దూరదృష్టి అవసరం. నూతన ప్రయత్నాల్లో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక చింతన మీలో కొత్త మార్పును తీసుకొస్తుంది. కుంభరాశిలో ఉన్న పూర్వభాద్ర నక్షత్రం ఒకటవ పాదంలో ఉన్నటువంటి వారికి లాభాలకు తగ్గటువంటి ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. కుటుంబంలో ఊహించినటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. పెద్దల సహకారంతో ముందుకెళ్తూ ఉంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ బాగా అవసరం. ప్రయాణాల్లో బహు జాగ్రత్త పాటిస్తూ ఉండాలి. ప్రతి పనికి కూడా అధికంగా శ్రమించాల్సినటువంటి అవసరం కనిపిస్తున్నది. దైవ దర్శనం చేసుకోవడం శుభకరం. మీనరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి వలన చింతన బాగా పెరుగుతుంది. కుటుంబం యొక్క ఖర్చులు బాగా పెరుగుతాయి. పెద్దల యొక్క ఆరోగ్య విషయమై అశ్రద్ధ చేయకూడదు. వృత్తిలో అందరి సహకారంతో ముందుకు సాగుతూ ఉంటారు. సమస్యలను చాలా నేర్పుతో వ్యవహరిస్తూ ఉంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సంతాన నిమిత్తం అట్లాగే గృహ మరమ్మతులకై ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. ప్రతి విషయానికి కూడా అధికంగా చింతిస్తూ ఉంటారు. తెలియనటువంటి ఒత్తిడి మీలో బాగా పెరుగుతూ ఉంటుంది. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉంటూ ఉండాలి. కొత్త వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు చాలా దూరదృష్టితో ఆలోచించి తీసుకోవడం అవసరం. శత్రుబాధలు తగ్గును. రుణ సమస్యల నుండి బయటపడతారు. రేవతి నక్షత్రం వారికి దూర ప్రయాణాలు చాలా లాభదాయకంగా కనిపిస్తున్నాయి. వృత్తిలో అధిక శ్రమ, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిలన్నింటినీ కూడా అధిగమించి రాణింపు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉన్నత పదవులు అలంకరిస్తారు. ఆరోగ్య విషయమై ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆహార నియమం పాటిస్తూ ఉండాలి. ఊహించినటువంటి ఖర్చులు బాగా వస్తూ ఉంటాయి. రుణ సమస్యలు తీరతాయి. స్వస్తి.